మీరు కూర్చోండి మాట్లాడుతున్నారు సార్ ఎస్సెన్స్ ఆఫ్ ది డెమోక్రసీ చాలా సంతోషం కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను ఓ సభ్యతగా మాట్లాడతాడు కూడా ఆశించాను లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎస్సెన్స్ ఆఫ్ ది డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా డిబేట్ ఉండాలన్నాను సంతోషం డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగా మాట్లాడాలి వాట్ ఆర్ యూ డూయింగ్ యు ఆర్ నాట్ మిస్గైడింగ్ ది హౌస్ నాట్ ఓన్లీ ది హౌస్ ది ఎంటర్ స్టేట్ యుస్గైడింగ్ వారు ఏమైనా రండి పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నాం సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూ స్టూడెంట్స్ కూడా ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి మేము ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడు ఉండటానికి కోచింగ్ తీసుకోవడానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం కొంత మర్యాద కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం ఇది మంచి పథకం కదా అధ్యక్ష ఇస్ దర్ ఎనీథింగ్ రాంగ్ ఇన్ దిస్ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద స్టేటే కదా చేసింది చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నాను నేను అడుగుతా ఉన్నాను పల్లారాజేశ్వర రెడ్డి గారిని అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా ఇచ్చావాను ఇది ఈజ్ ఇట్ నాట్ అ బ్లాంకెట్ స్టేట్మెంట్ మిస్ గైడింగ్ ద హౌస్ డూ డూలైట్ ఇట్ అధ్యక్ష వాళ్ళు లేచి ఇంకో లేచి వేసి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకుంటున్నారు కమిషన్ తీసుకుంటున్నారు అన్నమాట ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నాలా బాధపడుతూ రాష్ట్రం కోసం అడుగురిగి ఇడుగురిగి సెక్రటరీ చూసిన తిరిగి నాదా బాధపడుతున్నారు మీ పాపం వల్ల ఈ రోజు రాష్ట్రంలో లక్ష కోట్లు పని చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు ఎంతో కొంత మేము బాయ్ చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవా రైట్ నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ ని ఐ హాలెంజ్ కేటీఆర్ నా యూ హు ప్రూవ్ దట్ వాట్ దేట్మెంట్ వాట్ మేడ్ అదర్వైజ్ యూ హు సేవ్ అపోజిట్ టు ది సౌత్ యూ హాస్ టు మేక్ ఎ స్టేట్మెంట్ అధ్యక్ష నేను అడుగుతా ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి ఈ రకంగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా ప్రభుత్వం మీద బ్లాంకెట్ గా ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే ఇట్ ఇస్ నాట్ కరెక్ట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు దీని మీద తిరిగి సమాధానం చెప్పాలి క్షమాపణ కూడా చెప్పాలి దయచేసి ప్లీజ్ ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే థర్టీ పర్సెంట్ అని అనుచిత వ్యాఖ్య చేసినా దాన్ని రికార్డుకి వెళ్ళి డిలీట్ చేయడం జరుగుతుంది ప్లీజ్ మల్లెరాజేశ్వర రెడ్డి గారు మళ్ళీ ఫైవ్ మినిట్స్ మల్లెరాజేశ్వర రెడ్డి గారు మల్లెరాజేశ్వర రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష

ఇప్పుడు అక్కడ ఒక గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లేచి మనం కూడా చూసి రిజుమ్ చూసి సైడ్ ఇమిడేషన్ రిక్వెస్ట్ రిజెమ్బెల్ స్ట్రీట్స్ ప్లీజ్ అధ్యక్ష మేము ఒక బాధ్యతతో రాజకీయాలకు వచ్చాం అడ్డగోలుగా మీ లాగా రాష్ట్రం పడి పడి తగ్గించడం అదేపడి చేసుకోవడం రాలేదు మేము ఒక ప్రజలకు సేవ చేయాలని మేలు చేయాలని నమ్మకంతో మాలా ఈ రాష్ట్రంలో వర్గాలు బాధితులు తాడితులు ఇబ్బందులు ఉన్నటువంటి తరగతి కుటుంబాలు బాధపడకూడితే వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు అయితే ఉన్నారు మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడి చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇదేమైనా పారవేసిపోయే విధంగా మేము రాలేదు మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉన్నారు ఒక ఉండాలి గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా ఇది మనం ఏం చేస్తున్నాము నిద్రతో మాట్లాడాలి అధ్యక్షున్నారు ఏది పడితే అది మాట్లాడితే తెలుస్తుంది అనుకుంటున్నారా లేచిన దగ్గర నువ్వు చూస్తున్నాం అధ్యక్ష ప్రతి స్టేట్మెంట్ నాట్ కరెక్ట్ అధ్యక్ష ఈ సే అపాలజీ ఈ సే అపాలజీ అధ్యక్ష दयच प्लीज सब्युंदर कूोवाल प्लीज दये दयच प्लीज अंदर चाहिए अंदर कुर्चो प्लीजो प्लीज प्लीजो प्लीजो प्लीज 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 प्लीजो दयचे నేను సభ్యులందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా కేటీఆర్ గారు ప్లీజ్ కూర్చోండి కూర్చోండి హరీష్ రావు గారు ప్లీజ్ హరీష్ రావు గారు ప్లీజ్ మీరు కూర్చోండి సార్ మీరు కూర్చోండి సార్ మీ వాళ్ళ కూడా కూర్చొని పెడుతున్నా ఫస్ట్ వాళ్ళని కూర్చొని పెట్టిన తర్వాతనే మిమ్మల్ని కూర్చోమంటున్నాను మీరు వినాలి ఇప్పుడు ఒక నేను ప్లీజ్ శ్రీహరి గారు శ్రీహరి గారు ప్లీజ్ శ్రీహరి గారు కూర్చోండి దయచేసి కేటీఆర్ గారు మీరు ఒక వ్యాఖ్య ఎప్పనియండి మీరు నన్ను ఎప్పనియండి ఇప్పుడు మీరు అనగాదు మీరు ఇప్పుడు కేటీఆర్ గారు సీనియర్ ఎల్ఏ మినిస్టర్ గా కూడా చేశారు మీరు ఏదైతే మాట మాట్లాడిందో అది అన్పార్లమెంటరీగా మన శాసనసభలో మాట్లాడవలసిన విషయం కాదు ప్లీజ్ హరీష్ బాబు గారు దయచేసి నన్ను మాట్లాడియండి ఇప్పుడు ఇప్పుడు నన్ను మాట్లాడిస్తారా లేదా ఒక్కరిషో నేను చెప్తాను దయచేసి కేటీఆర్ గారు మీరు కొంచెం అందరూ అవుతుంది సార్